నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో తక్కువ ధరలో ఉన్నటువంటి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 12 ఎకరాల భూమి అండి. ఈ 12 ఎకరాల భూమి వచ్చేసరికి మార్కాపురం నుంచి 16 కిలోమీటర్ దూరంలో, తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో, 20 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఆనుకుని ఉంటుందండి. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్లు. ఇందులో వచ్చేసి దాదాపు 7 ఎకరాలు వచ్చేసరికి ప్లెయిన్ ల్యాండ్ అండి. మిగతా భూమి కొండ ఉంటుంది. ఈ 12 ఎకరాలలో కొంత భాగం ప్లెయిన్ ల్యాండ్, మరికొంత కొండ అయితే ఈ పొలంలో ఉంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ల్యాండ్లో ఎటువంటి బోర్లు అయితే లేవు, వేసుకుంటే పడే అవకాశం ఉంది. మీకు ధర చూస్తే 1 ఎకరం ధర 4 లక్షల రూపాయలు చెబుతున్నారు. రేటు కూడా ఫైనల్ అండి. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.